BRS పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్కారం. BRS పార్టీ కరీంనగర్ అభ్యర్థిగా పెద్దలు, తెలంగాణ రాష్ట్రం సాధించిన వాళ్ళలో ఒకరు, మంచి వ్యక్తి, పనిచేసే వ్యక్తి బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు నిల్చున్నారు. వారి కోసం మనందరం కూడా మద్దతిచ్చి గెలిపించి వినోద్ కుమార్ గారిని పార్లమెంట్కు పంపినట్టయితే తప్పకుండా మన కరీంనగర్ సంబంధించిన అభివృద్ధి సమస్యలే కావచ్చు, ఏ సామాజిక వర్గ, ఏ అనుబంధ వర్గ కార్మిక కార్మికులు, రైతులకు సంబంధించి అనేక విషయాలు తెలిసిన మనిషి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామిగా ఉన్న మనిషి కాబట్టి మనందరం కూడా వినోద్ కుమార్ కు చేసి గెలిపిద్దాం. ఒక ఐదు నిమిషాలు అవకాశం ఇచ్చి మనల్ని అందరినీ ఉద్దేశించి మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడడానికి పెద్దలు టెస్కాబ్ చైర్మన్, మన మన ప్రాంత అభివృద్ధి ప్రదాత పెద్దలు రవీందర్ రావు గారు మాట్లాడతారు. దయచేసి ఒక ఐదు నిమిషాలు.
ఇంకోటి కాదు. ఇంకా మీకు అనేక హామీలు చేసిండు. రెండు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు. ప్రతి మహిళకు రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. కళ్యాణ లక్ష్మికి బంగారం మనం ఇచ్చే లక్షకు ఒక తులం బంగారం కల్పిస్తా అన్నాడు. మన వరికి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు. ఇవేవి కాలే. రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అన్నాడు. ఇవేవి కాలే. ఏవి కాకుండా ఇవాళ ఏం చెప్తున్నాడంటే పంద్రా ఆగస్ట్ అంటే ఇంకా రెండు మూడు నెలలు ఉన్నది. పంద్రా ఆగస్ట్ అంటే అప్పటి వరకు ఏ ఎన్నికలు ఉన్నాయి అన్ని అయిపోతాయి. ఈ ఎన్నిక అయిపోతుంది, గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచులు, ఎంపీటీసీలు అన్ని అయిపోతాయి. ఇక మళ్ళీ నాలుగున్నర నెలల దాకా ఎవడు వచ్చేది లేదు, అడిగేది లేదు, ఓటు ముఖం చూసేది లేదు. అప్పటిదాకా ఈ పెద్ద మనిషి రేవంత్ రెడ్డి ఉంటాడో లేదో కూడా తెలియదు వాళ్ళకు. కాబట్టి ఈ జూటా మాటలు చెప్పిండ్రు. కాబట్టి మన పెద్ద సార్ కేసీఆర్ గారు ఈ కాలువలు రావడానికి కూడా కేసీఆర్ వెంబడ నడిచి వినోద్ కుమార్ గారు ఇవన్నీ కూడా తీసుకొచ్చిండు. బండి సంజయ్ ఆడ మోదీ గారు ఉన్నారు, ఆయనకు ఈయన పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు, రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు. మరి ఒక నయా పైసా పని చేసిండు ఏదైనా ఊరికి అని మనం అడగవలసిన అవసరం ఉన్నది. గొల్లపల్లికి ఏం చేసిండు, గొప్పాపురంకి ఏం చేసిండు, ఎల్లారెడ్డిపేటకి ఏం చేసిండు అని అడగాల. ఖాళీ దేవుని పేరు చెప్పి మనను బురుడి కొట్టించుకుంటా రాముడు జై శ్రీరామ్ అనుకుంటా తిరిగితే పని అయ్యేది కాదు. రెండు పూటల కడుపు కడుపు నింపడానికి మనకు పని చేయాలి. ఇటువంటి పనులన్నీ కూడా వినోద్ కుమార్ గారు చెప్పిండు. ఈయన ఒక బడి చేయలే, ఒక గుడి చేయలే, ఏం చేయలే, ఒక జై శ్రీరామ్ నినాదం తప్ప ఏం చేయలే. మతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు తప్ప బీజేపీ ఈ మాటలు చెప్పి ఓట్లు దండుకున్నది తప్ప ఈ పదేళ్లలో చేసింది ఏం లేదు. నరేంద్ర మోడీ గారి పాలన ఇవాళ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అరవై రూపాయలు ఉన్న డీజిల్ ఇవాళ వంద రూపాయలు అయిపోయింది, వంద ఐదు రూపాయలు.
ఎన్నికలు వచ్చినాయి. పదమూడో తేదీ అంటే మళ్ళా సోమవారం నాడు ఓటింగ్ ఉన్నది మనకు. ఐదు నెలల కింద ఆనాడు మీరు మంచిగా ఓటేసి మన దగ్గర కేటీ రామారావు గారిని గెలిపించినందుకు గొల్లపల్లి ప్రజలకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.